హాయ్ సార్, ఎలా ఉన్నారండి?
హాయ్ మేడం, బాగున్నారా భూలక్ష్మి గారు?
హాయ్ అండి, బాగున్నాను.
కొత్త కలెక్షన్స్తో పండగలకి ఫెస్టివల్కి బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చే కలెక్షన్ తెచ్చండి. మనం ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి కొద్దిగా హోల్సేల్గా కావాలంటే వాళ్ళకి రేట్లు తగ్గించి ఇచ్చేస్తాం. జనాలందరికీ తెలుసు రఘువంశీ ఫ్యాషన్ అంటే హోల్సేల్గా తక్కువ రేటుకి ఇస్తారని. మీకోసం వచ్చిందండి Jimmy Choo designer saris, cut work blouse, full heavy blouse concept. కేవలం 800 అమ్ముకోవచ్చండి, 350 రూపాయలు.
అవునండి, మనం ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి.
ఈ రేటుకు వచ్చే కలెక్షన్ కాదు.
మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ చాలా రేర్ అండి. మనకి ఇలాగా 2 సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో మనకి బార్డర్కి వచ్చి కూడా చూడండి, మనం మళ్ళీ లేస్ వేయించుకునే పని లేకుండా ఇట్లా టజిల్స్ అయితే ఇచ్చారు చక్కగా థ్రెడ్స్తో. అండ్ మనకి
పిస్తా గ్రీను, కనకాంబరం, sky blue colour, baby pink, lavender colour, gold colour. ఇప్పటికి 200 చీర తెచ్చానండి, 100 చీర అమ్మేశాను. బండిల్స్ 100 చీర ఉన్నాయి. సరే ఈ సెట్ వైజ్గా తీసుకుంటా అంటే 6 చీరలే కదా అంటే వాళ్ళ వరకు 350 కాడికి ఇస్తా. 6 చీరలు ఇంటూ 350. సార్ బ్లౌజ్ ఎలా ఉందంటే ఇదిగోండి బ్లౌజ్, ఈ చీర తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. ఎక్సలెంట్ ఉంటుంది. మీకు లాభాలు రావాలా, అదృష్టం తలుపు కొట్టినప్పుడే తీయాలా, అది మీ ఇష్టం, అది మీ చేతుల్లోనే ఉంది.
తీయాలి మనం
శారీ అయితే చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాను. మగ్గం వర్క్, కట్ వర్క్ బ్లౌజ్ కేవలం 350 రూపాయలు. ఓకేనా?
మన ఓపెన్ చేయండి సార్.
బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామంటే అసలు ఎలా ఉంది బ్లౌజ్, రెండు చేతులకు వచ్చిందా మళ్ళీ సాదా వచ్చిందా అని అనుకుంటారు.
సో బ్లౌజ్ కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారండి, రెండు హ్యాండ్స్కి వచ్చింది.
సీక్వెన్స్ వర్క్, క్రాస్గా గులాబ్ పూలు, చిన్న కట్ వర్క్, చుట్టూతో కట్ వర్క్. స్టాక్ అయితే ఫుల్ డిమాండ్ ఉంది. నిజంగా నేను జెన్యున్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం పెట్టిన రేటుకి దానికి తగ్గ న్యాయం చేస్తున్నాం. మెత్తగా స్మూత్గా ఉండి కొలతలు కూడా పెద్ద పెద్దగా వస్తాయండి. కేవలం 350 రూపాయలు.
ఫ్యాబ్రిక్ కూడా మనకి స్మూతీ ఫ్యాబ్రిక్ ఏనండి. సో మీకు ఇబ్బంది ఏం వద్దండి, చాలా జెన్యున్
షాపు విజిట్ చేయండి. మీరు ఫస్ట్ టైం కదా, దూరాభారం నుంచి కొంతమంది ఆర్డర్ పెట్టాలంటే డబ్బులు వేసి పంపిస్తారా లేదా, నిజం జెన్యునా కాదా, ఈ డౌట్లు పెట్టుకోవద్దు.
అని డౌట్ ఉంటుంది.
ఒక 5,000, 10,000, 20,000, 1,00,000 రూపాయల వరకు కొనేవాళ్ళు ఉన్నారు. మీరు ఎంత కావాలంటే అంత సరుకు పంపిస్తా అని ఒక్క ప్యాకెట్ నచ్చిందన్నా పంపిస్తా. ఓకేనా? మీ దగ్గర డబ్బులు రెడీగా ఉంటేనే నా వాట్సాప్ పెట్టి నాకు మెసేజ్ పెట్టండి.
చాలా బాగుంటాయండి శారీస్, మీకు ఎటువంటి డౌట్ వద్దండి. రఘువంశీ ఫ్యాషన్స్ అంటేనే కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. వాళ్ళు చాలా జెన్యున్గా కొరియర్ చేస్తారండి, మీకు ప్రాబ్లం లేదు. అప్ టు డేట్ మోడల్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంటాయండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే నేను స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి, ఒక్కసారి కాల్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి
మేడం పట్టిందల్లా బంగారం అంటారు చూసారా, అట్లాంటి కలెక్షన్ చేస్తున్నాను. 950, 1000 రూపాయలు హోల్సేల్లో అమ్మారు మొన్నటి దాకా షోరూంలో, కేవలం 550 రూపాయలు. సార్ నిజమేనా మీరు చెప్పే రేటు అనుకోవాలి, ఎందుకంటే ఇది మీటర్ వచ్చేసి 500 రూపాయలు మీటరు.
అని నాకు డౌట్గా ఉంది.
దానికి మళ్ళీ cut work, sequence work, thread work, రెండు చేతులకి ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడు. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, చాలా తక్కువ బడ్జెట్లో
బెస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట. ఇంత తక్కువ ప్రైజెస్కి మనం మాల్స్కి వెళ్తే అసలు ఈ రేటుకి అసలు ఈ శారీస్ వస్తాయండి మనకి?
డైలీ వేరు వాడే శారీనే 500 చెప్తారండి.
చెప్తారు.
Designer saris, cut work, blouse concept కదా, మంచి లాభాలు వస్తాయి. కేవలం 550 రూపాయలు. నేను రీసేల్ కస్టమర్లు అంటే ఒక చీర కాదండి, ఇవి ప్యాకెట్ తీసుకొని దాని దగ్గర న్యాయం చేస్తా అంటున్నా కదా, కొద్ది రేట్లు తగ్గించి ఇచ్చేస్తా.
550 రూపాయలండి.
చక్కటి వాళ్ళకి కూడా పెట్టిన పెట్టుబడికి పర్లేదన్న సాటిస్ఫాక్షన్ మేము అనేటట్టుగా చేస్తున్నా. ఇది గోల్డ్ కలర్ మ్యాచింగ్కి డార్క్ చింతపక్క కలర్ ఇచ్చాడు. ఉల్లి పట్టు బేబీ పింక్ అండి. అబ్బా ఏమి ఇచ్చాడండి మ్యాచింగ్.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
పింక్ రాణి కాంబినేషను, పిస్తా గ్రీన్, ఉల్లి పట్టు colour, purple colour combination, gold colour, ఇంకోటి ఎమరాడ పచ్చ వస్తుందండి, పక్కన పెట్టాను. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఓకే, ఇలాగ మనం మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా కోంబో ప్యాక్ అయితే తీసుకోవాలండి. రేట్ అయితే మీకు చూసి ఇస్తారని చెప్తున్నారు కదండి. మీరు రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా మీరు తీసుకున్న దానికి తగిన న్యాయం అయితే ఉంటుందండి. మీరు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలి, అందరికీ రేట్ అందుబాటులో.
ఇప్పుడు స్టాక్ వాళ్ళకి అయిపోతే మాకు లాభమే కదండి. నెక్స్ట్ టైం అంటే ఇంకోటి ఆర్డర్ పెడతారు. మీకు సూరత్లో ఇచ్చే రేట్లు గుంటూరులో ఇచ్చేస్తాం. మీకు జిమ్మి ఇచ్చి కొలతలు పెద్దవి వస్తే బ్రాండెడ్ క్వాలిటీలు తెస్తాను. నేను తక్కువ ఇదాను, నాకంతా ఎంప్లాయీస్, ఇళ్ల దగ్గర అమ్మేవాళ్ళు, అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు, బొటిక్స్ వాళ్ళు వస్తారు. పెట్టుబడి తక్కువలో లాభాలు వచ్చేది ఇచ్చా. మీ మంచి కోసమే చెప్తున్నా. సూపర్ ఉంది ఐటమ్.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే మనకి చాలా.
బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, మొత్తం బ్లౌజ్ కాన్సెప్ట్, చుట్టూతో కట్ వర్క్, చాలా క్లాస్ ఉంది. శారీ చూడండి మేడం ఎలా ఉందో.
అసలు లుక్ అయితే మీరు ఒకసారి దగ్గర నుంచి చూడండి ఎంత షైనీగా ఉంది.
సెట్ సెట్ తీసుకోండి, సెట్ తీసుకోండి, మంచి లాభం అది. ఈ చీర ఎంత అమ్మొచ్చండి అంటే 1000 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చండి, ఈజీగా.
అసలు మనం బయట 1000, అసలు 1000 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చండి మనము. అందులో హాఫ్ ప్రైజే మనం తీసుకుంటుంది. మనం ఈజీగా మా తక్కువ బడ్జెట్లో మనం పెట్టుకోవాలి అనుకుంటే ఒకసారి రఘువంశీ ఫ్యాషన్స్ అయితే మీరు విజిట్ చేయాలండి.
షాపు విజిట్ చేయండి, ఒక 10,000 పెట్టుకోండి. పెట్టిన పెట్టుబడికి మీకు ఎంత లాభం వస్తుంది మీకు అర్థమైంది. ఒక ట్రిప్లో అర్థమైపోయింది మీకు.
మన
మంచి ప్రాఫిట్, స్టాక్ ఆగలేదండి, మొత్తం అయిపోయిందని కస్టమర్లు వస్తున్నారు, హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు. పండగలకి చాలా రకాలు వచ్చినాయి షాపు రండి, ఓకేనా.
నెక్స్ట్ మనకి శ్రావణ మాసం ఉంది కాబట్టి మనం ముందుగానే తీసుకోవడం బెటర్ అండి. ఆషాఢ మాసం నాకు నెక్స్ట్ మంత్ అంతా మనకి ఫెస్టివ్స్ ఏనండి.
కొత్త కొత్త కలెక్షన్స్ సూపర్ ఐటమ్
రాఖీ పండుగ కానీ, అలాగే ఫ్రెండ్షిప్ డే కానీ, శ్రావణ మాసం పండగలకి ఫస్ట్ అనమాట.
ఫెస్టివల్ అండి. ఇంక ఇక్కడ నుంచి శ్రావణ మాసం అంటేనే పండుగలకి వరుస స్టార్ట్ అయిపోతాయి.
శారీ అయితే మాత్రం చాలా బాగుందండి.
మన Kasturi branded quality, original 60 grams ఇది. దీనిలో ఇమిటేషన్ కూడా ఉంది, ఇదైతే ఒరిజినల్. కేవలం 325 రూపాయలు. 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. దీంట్లో 2 మ్యాచింగ్ వస్తాయి. డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఒకటి, ఫ్రూటీ మ్యాచింగ్ అని వస్తుంది. ఐస్ క్రీమ్ చాట్ అది కూడా చూపిద్దాం. ఇది వచ్చి డార్క్ ఆలివ్ గ్రీన్. ఈ ప్లెయిన్ జార్జెట్ అండి, మెత్తగా భలే ఉంది క్లాత్. శారీ బ్లౌజ్ అంతా రెండు చేతులకి red colour, yellow colour, green colour sequence వర్క్తో జాకెట్ మొత్తం కట్ వర్క్ అండి. శారీ అంతా ఇట్లా థ్రెడ్ దారంతో కట్ వర్క్ ఇచ్చాడు. మనం ఇచ్చే కొలతలు ఎంతండి? 6 మీటర్ల 30 పాయింట్లు, కేవలం 325 రూపాయలు. చక్కటి అవకాశం ఉంది. మీరు ఇలా తీసుకోవడం వల్ల రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నా. హోల్సేల్గా బేసిక్ కంపెనీలు క్లాతులు ఉంటాయి. సార్ మాకు ఇమిటేషన్ కూడా వస్తుంది, వేరే వీడియోలో రేట్ తక్కువ పెట్టారని అంటున్నారు. 225 రూపాయలు, 250 రూపాయలు కూడా వచ్చినాయి. బంగారం బంగారమే, గిల్టు నగలు గిల్టు నగలే. ఈ క్లాత్ ఇది కస్తూరి బ్రాండ్, స్టాక్ రెడీగా ఉంది, 100 చీర రెడీగా ఉంది.
గిల్ట్ నగలే.
ఇప్పుడు వీడియో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ పెట్టుకోండి. కొలతలు అడగండి, 6 మీటర్ల 30 పాయింట్లు.
పచ్చి మామిడికాయ colour, dark maroon, chilli red, emerald పచ్చబ్బ ఏముందండి కలర్ మ్యాచింగ్. పట్టు రాణి కలర్లో డార్క్ రాణి కాంబినేషను, నేరేడు పండు బ్రింజాల కలరు, నావీ బ్లూ కాంబినేషన్. చక్కటి అవకాశం అండి వీళ్ళకి. పెట్టుబడి తక్కువతో ఒక 5,000, 10,000, 20,000 పెట్టుకుంటే ఇళ్ల దగ్గర హ్యాపీగా ఏది మీకు రెంట్ షాపులు పెట్టంటే రెంట్ కావాలి, గుమస్తాలు కావాలి, అవన్నీ లేకుండా ఇంట్లోనే కూర్చొని పెట్టుబడి తక్కువతో మంచి లాభాలు తీయచ్చు. మీరు షాపు రండి ఒకసారి. నా దగ్గర 165 రూపాయల కాడి నుంచి ఐటమ్స్ ఉన్నాయి. కానీ ఈ వీడియోలో చూపించే ఐటమ్ హాట్ కేక్ అంటారు చూసారా, స్టాక్ రాగానే అయిపోయిందని అలాంటి ఐటమ్ చూపిస్తున్నా అండి.
అలా ఉన్నాయండి శారీస్ కూడా. అంత మంచి కలర్ కాంబినేషన్ కూడా ఆసమ్గా ఉంది, చాలా తక్కువ.
మంచి కలెక్షన్ అది. ఇది రెండు చేతులకి ఫుల్గా వస్తుందండి, అక్కడక్కడ వచ్చే బ్లౌజ్ కాదు అది, చేతులు మొత్తానికి ఫుల్ కలెక్షన్ అది. ఆ చిన్న బ్లౌజ్ కుడితే ఎంత తీసుకుంటారో మీరు లెక్కేసుకుంటే 500-600 పైన అడుగుతారు, ఏది ఎక్కువే అడుగుతారు. కానీ మనం సూరత్లో ఇచ్చే రేట్లకి 325 ఇస్తున్నాం.
అవును,
ఇంకో మోడల్ దీనిలో డ్రై ఫ్రూట్ కలర్స్ అన్నా కదా, అది కూడా చూపిస్తా చూడండి మేడం. కస్తూరి బ్రాండ్ కంపెనీది. ఇందాక డార్క్ కలర్స్ చూపించా కదా మేడం, దాంట్లో ఫ్రూటీ మ్యాచింగ్ అంటారు, ఐస్ క్రీమ్ చార్ట్ అంటారు. బట్ ఏమున్నాయండి, ఆడపిల్లలు నిజంగా అదృష్టవంతులు. చిన్న పిల్లలు, టీనేజ్ పిల్లలు కూడా లైక్ చేసే మోడల్ తక్కువ బడ్జెట్లో వచ్చినాయి. ప్లెయిన్ చీరలు కానీ చాలామంది షాపులకు వస్తారండి. అసలు ప్లెయిన్ చీరలు, డిజైనర్ బ్లౌజ్, కట్ వర్క్, దాని దగ్గర మ్యాచింగ్ 1500 అన్న వాస్తవంగా కొనాల్సిన ఐటాన్ని 325 రూపాయలు సూరత్ రేటుకి ఇస్తున్నా.
ఈజీగా నమ్మేసి
Sky blue colour, lemon yellow colour, ash colour, pista green, lavender colour, ఇది దూక్ష కలర్ అంటారు, ఇంగ్లీష్ కలర్. భలే ఉంది మేడం,
శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో మనకి
మంచి క్వాలిటీ. చూస్తే కనుక ప్యాక్ చేసి ఇచ్చేయండి అనాలా.
ఇచ్చేయండి అని ఎలా ఉన్నాయండి మనకి నిజంగా.
నాకు అందరూ బాగున్నాడు. మా కొట్టుకొచ్చే చిన్న కస్టమర్ కూడా మాకు వాల్యుబుల్ అనమాట. కస్టమర్లే దేవుళ్ళు మాకు. ఎందుకంటే వాళ్ళు దీవించి చక్క సరుకు బాగుందని కొనుక్కుని నాకు హ్యాపీ, మళ్ళీ రిపీట్గా వస్తారు అందుకనే. ఓకేనా? కొత్త కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ అందరు బ్లెస్సింగ్స్ మాకు కావాలా. హ్యాపీగా నవ్వుతూ ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వస్తా. ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఆడపిల్ల మన షాప్కి వచ్చింది, మా వంతు మేము సపోర్ట్ చేస్తాం. మీరు కూడా మీ ఇంటి ఆడపిల్ల అట్లా సపోర్ట్ చేయండి. గీతా కార్తికేయ ఛానల్ పేరు, భువనలక్ష్మి గారి పేరు. ఓకే, కొత్త కలెక్షన్. ఓకే, thank you అండి.
Thank you sir.